ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. రేపు అంటే డిసెంబర్ ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ద్వారా తిరుమల వెళ్ళి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అంటే జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా విడుదల కాబోతున్నటువంటి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడంతో పాటు వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి కూడా మీ అందరికీ కూడా అవకాశం ఉంటుందండి. కాబట్టి ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ కాలేదో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వెబ్సైట్ లింక్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ద్వారా మీరు వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి అవకాశం ఉంటుంది. వీటిని మనం వైకుంఠ ద్వార దర్శన టికెట్గా కూడా పిలుస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.